Welcome to Jana talks. ఏ చెట్టు అయితే డైరెక్ట్ గా విత్తనం నుంచి పెరుగుతుందో వాటిని నాన్ క్లోనల్ చెట్లుగా పిలుస్తారు. ఈ విభాగంలో అది ఈ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నాన్ క్లోనల్ చెట్టు. పరిశోధకులు ఈ చెట్టు యొక్క కాండంలో ఉండే వలయాల డేటాను ఆధారంగా చేసుకుని దీని వయసు సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు సంవత్సరాలుగా అంచనా వేశారు. ఇది ఎంత పురాతనమైందంటే నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ కి చెందిన గీజాలో కట్టిన పిరమిడ్స్ కంటే కూడా ఎన్నో వందల ఏళ్ల ముందు నుంచే ఈ చెట్టు మన భూమి మీద పెరుగుతుంది. ఇది ఒక బ్రిస్టల్ కోన్ పైన్ చెట్టు. ఇది తూర్పు కాలిఫోర్నియాకి చెందిన వైట్ పర్వతాలలో ఉన్న ఇన్యో నేషనల్ ఫారెస్ట్ లోని పురాతనమైన బ్రిస్టల్ కోన్ పైన్ ఫారెస్ట్ లో పెరుగుతుంది. యుఎస్ ఫారెస్ట్ సర్వీసెస్ వారు ఈ చెట్టుని సందర్శకుల నుంచి డ్యామేజ్ కాకుండా కాపాడేందుకు దీని యొక్క లొకేషన్ ని చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకీ ఈ ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఈ నాన్ క్లోనల్ చెట్టు పేరేంటో మీకు చెప్పలేదు కదా, దీని పేరు methuselah.